Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో హెర్బల్ ఆయిల్ మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. అన్ని రకాల జుట్టు సమస్యలకి చెక్ పెట్టే విధంగా జుట్టుకి సంబంధించి ఏమైతే ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడం జరుగుతుందో వాటన్నిటినీ కూడా తొలగిపోయే విధంగా ఈ ఆయిల్ వర్క్ చేయడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా ఈ ఆయిల్ తయారీ విధానం చూసేసుకుందామా? చలో. ఈ ఆయిల్ తయారు చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన అందరి ఇళ్ళల్లో మంచిగా అవైలబుల్గా ఉంటాయండి. వీటిని అందరూ కూడా ఇగ్నోర్ చేసేస్తూ ఉంటారు. సో వీటితో మనం ఎలా ఆయిల్ ప్రిపేర్ చేయొచ్చు, ఎంత హెల్తీగా మన హెయిర్ గ్రోత్ చేసుకోవచ్చు అనేది చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ మీడియం పెట్టి ఒక చిన్ని కడాయిలో 100 గ్రామ్స్ ప్యూర్ కోకోనట్ ఆయిల్ తీసుకోండి. కోకోనట్ ఆయిల్ ప్యూర్గా ఉండాలి. ఇలా కొంచెం కాగిన తర్వాత కొంచెం భృంగరాజ్ ఆకులు, గుంటగరగర ఆకు, గోరింటాకు గుప్పెడు వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మందారం లీవ్స్, ఎనీ టైప్ ఆఫ్ మందారం మొక్క యొక్క లీవ్స్ కానివ్వండి, మందారం పువ్వులు అనేవి తీసుకోవచ్చు. ఫలానా పువ్వులే కావాలి, ఫలానా మందారం మొక్క యొక్క ఆకులే కావాలి అని ఏం కాదు. మందారం మొక్కల్లో అన్ని రకాల గుణాలనేవి ఉండడం జరుగుతాయి. జుట్టుకి సంబంధించి అన్ని ప్రాబ్లమ్స్ని దూరం చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి గుప్పెడు కర్రీ లీవ్స్. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం కాగిన నూనెలో వేయండి. ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనేది గానుగలో దొరకడం జరిగిద్ది. ప్యూర్ కోకోనట్ ఆయిల్ మాత్రమే యూజ్ చేయండి, ఎందుకంటే దీన్ని మనము స్టోర్ చేయడం జరుగుతుంది. ప్యూర్ కోకోనట్ ఆయిల్ వల్లనే జుట్టుకు రిలేటెడ్ అన్ని సమస్యల్ని దూరం చేసే సొల్యూషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో కంటిన్యూస్లీ కలుపుతూ ఉండండి. మనం వేసేసుకున్న కోకోనట్ ఆయిల్ పూర్తిగా కలర్ చేంజ్ అవ్వాలి. అలా కలర్ చేంజ్ అవ్వాలి అంటే మనం ఏదైతే ఇంగ్రీడియంట్స్ వేసుకున్నామో అవి మంచిగా ఫ్రై అవ్వాలి ఆ ఆయిల్లో, అండ్ టోటల్గా కలర్ చేంజ్ అయిపోయాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయిల్ కలర్ చేంజ్ అయింది. అదేవిధంగా మనం ఏదైతే ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నామో అన్నీ కూడా ఆయిల్లో కుక్ అయిపోయాయి. అండ్ ఫైనల్గా వచ్చేసి 1 టీ స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నాము. మెంతులు స్టార్టింగ్ యాడ్ చేస్తే టోటల్గా కాలిపోతాయి, అందుకనేసి ఫైనల్గా యాడ్ చేయండి. ఇలా కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోవాలి. ఇలా పొగలు వచ్చిన తరువాత మాత్రమే ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెంటనే ఈ ఆయిల్ని స్ట్రెయిన్ చేయండి. చల్లారిన తర్వాత అంతవరకు వెయిట్ చేయొద్దు, ఎందుకంటే ఇందులో వేసిన ఆకులు మొత్తం కూడా చల్లారిన తర్వాత ఆ ఆయిల్ని పీల్చుకోవడం జరుగుతుంది. సో ఇలా స్ట్రెయిన్ చేసేసుకోండి. ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది.
నెక్స్ట్ ఈ ఆయిల్ని మన జుట్టు కుదుళ్ళకు, అదేవిధంగా జుట్టు మొత్తానికి కూడా రెగ్యులర్గా అప్లై చేయండి. మసాజ్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఆయిల్తో మసాజ్ చేసుకున్నట్లయితే జుట్టు కుదుళ్ళ లోపలికి వెళ్ళి కొత్త జుట్టు రీగ్రోత్ అవ్వడానికి, అదేవిధంగా వైట్ హెయిర్ని తొలగించడానికి, డాండ్రఫ్ని తొలగించడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇలా ఆయిల్ మసాజ్ చేసుకున్న తర్వాత కుంకుడుకాయలతో హెడ్ బాత్ అనేది ప్రిఫర్ చేయండి. రిజల్ట్ అనేది 100% ఉండడం జరుగుతాయి. జుట్టుకి సంబంధించి ఎనీ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానివ్వండి, మీరు ఈ ఆయిల్ని ఎంచుకోండి, సరేనా? సో ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.